Hi friends, welcome to Malathi vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే మస్తున్నా. మేమైతే ఊరికైతే వచ్చేసినాం. ఎక్కడికి అంటే మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఊరు ఇక్కడ ఈ ఊరి దగ్గర జాతర అయితే ఉంటుంది రేపు. జాతర కోసం అని అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తాను, ఎలా ఉందో చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది అనమాట ఇల్లు అయితే. లోపలైతే చూపిస్తాను, పదండి. ఇదొక రూము చూడండి. కిచెన్ అయితే చూపిస్తాను, కిచెన్ చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇదొక రూము. ఇదైతే కిచెన్. చూడండి ఫ్రెండ్స్, మా నాయనమ్మ వాళ్ళు అయితే మా కోసం వంట అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. హాయ్ అప్పు, హాయ్ అప్పు.
చెప్పు నాయనమ్మ.
హాయ్ చెప్పు నాయనమ్మ, హాయ్ చెప్పు.
అన్నం చేస్తుంది.
Hi friends, good morning, welcome to Malathi vlogs. ఇంకా మేమైతే జాతరకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా రెడీ అయిపోయినాం, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతాం. ఇంకా మంకీ చూడండి ఫ్రెండ్స్, మంకీ వచ్చింది మా ఊర్లోకైతే. ఏయ్, పైకి వస్తుంది. వద్దు వద్దు వద్దు. చిన్ను మీదికి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మంకీ అయితే వచ్చింది. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. మేమైతే ఇంకా జాతరకైతే స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్, ఇంకా వెళ్తున్నాం. బస్ స్టాప్లోకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా బస్ కోసం అయితే ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అమావాస్య కూడా ఉంది కదా ఫ్రెండ్స్, అందరైతే స్నానాలు చేసుకుంటారనమాట ఇక్కడ. చూడండి, చాలా రష్ ఉన్నారు, చాలా పబ్లిక్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. తీస్తున్నావా?
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇదంతా షాపింగ్ ఏరియా అనమాట. ఇంకా మార్నింగ్ టైం కాబట్టి ఇంకా షాప్స్ అయితే ఓపెన్ చేయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి అన్నమాట జాతరలో అయితే.
చూడండి ఫ్రెండ్స్, జాతరలో అయితే అన్నీ దొరుకుతాయి అన్నమాట, అన్నీ ఉంటాయి ఇక్కడ.
నీళ్ళన్నీ వేసుకొచ్చిరా ఒక బాటిల్? ఈ బ్యాగ్ అన్న తీసుకోపోతే అయిపోతుంది కదా. వాళ్ళు పోతుంటే పెట్టినా కానీ వాళ్ళు వస్తారు వాళ్ళు.
ఇంకా మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా గుడి అయితే ముంగట ఉంటుంది. మేమైతే ఇంకా దర్శనం అయితే చేసేసుకుంటాం.
మీరు అందరు రండి. చిన్నామని ఎత్తుకున్నావా? చిన్నామని ఎత్తుకున్నావా లేదా? దండలు చూడవా? ఇక్కడ పెడదామా? ఇలాగ పెట్టుకుంటారేమో అడుగుదామా? బ్యాగులు పెట్టుకుంటారా అమ్మ? అయినాట ఎక్కడి నుంచో ఉంది.
ఫ్రెండ్స్, మేమైతే 2 గంటల నుంచి అయితే ఇంకా లైన్లోనే ఉన్నాము. చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్ నిజంగా. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే వాగు ఉంది కదా, ఆ వాగులో అయితే స్నానం చేస్తారనమాట. ఈరోజు అమావాస్య కాబట్టి స్నానం చేస్తే మంచి మంచి జరుగుతుంది అనమాట. చూడండి, ఇంతమంది జనాలు అక్కడ స్నానం అయితే చేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, లైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. లోపలైతే ఇంకా శివుడు అయితే ఉంటాడనమాట. శివుడికి దర్శనం అయితే చేసుకొని వెళ్తాం ఇంకా బయటికి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఈ వాగులో అయితే స్నానం అయితే చేస్తారనమాట. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. బాగుంది కదా ఫ్రెండ్స్ వాగు అయితే. చూడండి ఫ్రెండ్స్, వాగు అయితే చాలా పెద్దగా ఉంటుంది అనమాట. అయితే మేమైతే గుళ్ళకైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇదే అనమాట గుడి. లోపలికైతే వెళ్తున్నాం.
అక్కడ చూపి.
ఫైనల్గా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే ఇంకా బయటికి అయితే వచ్చేసినాం అనమాట. ఫైనల్గా గుడి అయితే ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. లోపలైతే చూడండి, ఇది అనమాట గుడి అయితే.
అరే కార్తీక్ వస్తుంది. మమ్మీ జంపింగ్ పోతా నేను.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా పిల్లలు అయితే జీప్ అయితే ఎక్కేసారు. హాయ్ మమ్ము, హాయ్ మమ్ము, బాయ్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా చెల్లె వాళ్ళ పాప అయితే ఇక ఏడుస్తుంది, స్పీడ్గా తిప్పుతురు అని చెప్పేసి. చూడండి ఎట్లా ఏడుస్తుందో. మమ్ము ఏమైంది? ఫ్రెండ్స్, ఇదంతా షాపింగ్ ఏరియా అనమాట. ఇంకా జాతరలో అంతా తిరిగి తిరిగి ఎండలో అయితే నీరసం అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎండ అయితే బాగా కొడుతుంది. ఇంకా మేమైతే అంతా షాపింగ్ ఏరియా చూసుకొని మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మా ఊర్లో జాతర ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.